అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. హనుమకొండలో మేయర్ గుండు సుధారాణితో కలిసి లబ్ధిదారులకు ఆయన నూతన రేషన్ కార్డులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాయిని మాట్లాడుతూ దేశంలో సన్నబియ్యం పంపిణీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుందని అన్నారు.
ఎవరైతే ఉన్నా వేదిక మీదకి రావాలని కోరుకుంటున్నాం. గౌరవ అడిషనల్ కలెక్టర్ హనంకొండ సార్ను కూడా వేదిక పైకి రావాలని కోరుకుంటున్నాం సార్.
ఈరోజు సమ్రీన్ ముస్కాన్.
అ- అక్కడే ఉండమనండి సార్, ఫోటోలు తీద్దాం. ఆసియా,
నెక్స్ట్ దాసం ఉమా
రేఖ,
పలాల సుష్మా,
పసునూరి సునీత,
ఆసియా,
శ్రావణి, బేగం,
మధు,
శివరాత్రి స్వాతి,
పర్వీన్ సుల్తానా,
చెరుకుపల్లి శైలజ.
మీ మీ
భవానీ వసంత.
పీపుర్లా.
గత ప్రభుత్వాలను చూడండి, వ్యత్యాసం చూడండి. ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన దాఖలు పాపాన పోలే గతంలో పదేళ్లలో. ఇవాళ మేము ఇన్ని సంక్షేమ పథకాలు ఒకటెనుకొకటి మేము చేసుకుంటూ వస్తుంటే విష ప్రచారాలు చేసుకుంటా ఫోర్ ట్వంటీ పథకాలని, ఈ పథకాలు ఆ పథకాలని చెప్పి అవహేళన చేసుకుంటూ ముఖ్యమంత్రి గారి మీద గౌరవం మర్యాద లేకుండా మాట్లాడుతుంటే ఈ ఎదవలను ఏమనాలో ప్రజలు మీరే నిర్ణయించండి. సంవత్సరంన్నర కాలేదు మేము వచ్చి, సంవత్సరంన్నర కాలంలో పదేళ్లలో అయ్యని రేషన్ కార్డులు ఇస్తే, మహిళలకు ఆర్టీసీ ఫ్రీ ఇస్తేనే, రెండు వందల యూనిట్ల కరెంటు చెప్తే, సన్న బియ్యం ఇస్తే, బోనస్ ఇస్తే, రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తే, ఆఖరికి వరంగల్ జిల్లాకు ఎయిర్పోర్ట్ కానివ్వండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, మాస్టర్ ప్లాన్ కానివ్వండి, రింగ్ రోడ్ కానివ్వండి, నిన్న కూడా వరంగల్కు స్టేడియం కావాలి, క్రికెట్ స్టేడియం, ఇంటర్నేషనల్ అంగులున్న స్టేడియం కావాలని ముఖ్యమంత్రి గారు నడితే అప్పటికప్పుడు అధికారులను ఆదేశించిండు. పది రోజులలో జీవో తీసి వాళ్ళు ఏర్పాటు వచ్చేటట్టు ఏర్పాటు చేసే ప్రయత్నం.